అధ్యాయం ఒకటి. చల్లని బోర్డ్రూమ్. మాధవం గ్రూప్ యొక్క బోర్డ్రూమ్ ఎప్పుడూ చల్లగా ఉండేది. ఎయిర్ కండిషనర్ యొక్క సన్నని శబ్దం మాత్రమే వినిపించే ఆ గదిలో టేబుల్ చుట్టూ కూర్చున్నవారి మనస్సుల కంటే చల్లదనమంతగా ఏమీ లేదు. స్థాపకుడైన మాధవన్ యొక్క పెద్ద చిత్రం గోడపై వేలాడుతూ ఉండేది. ఆ నవ్వుతున్న ముఖం వైపు చూస్తే ఈ గదిలో చర్చలకు జీవం వచ్చిన ఒక కాలం ఉండేదని గుర్తు చేసుకోవడం కష్టంగా ఉండేది. మాధవన్ మరణించి పదహారు రోజులు గడిచాయి. అతని కుర్చీ ఖాళీగా ఉంది. ఆ కుర్చీ పైభాగంలో ఇప్పుడు అతని కొడుకు సురేష్ అనాసక్తంగా కూర్చున్నాడు. అతని ముఖంపై దుఃఖం యొక్క నీడ కూడా లేదు. బదులుగా ఆతృత మరియు అసహనం నిండి ఉన్నాయి. విదేశాల నుండి తెచ్చిన ఎంబీఏ డిగ్రీ అతని ప్రతి కదలికలో కనిపించేది. సరే, నేను స్టార్క్ ఇండస్ట్రీస్తో మాట్లాడాను. వాళ్లు మంచి ఆఫర్ ఇచ్చారు. మన కంపెనీ విలువలో ఎనభై శాతం వరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్ టేబుల్ మీద ఉన్న ల్యాప్టాప్ వైపు చూస్తూ చెప్పాడు. అతని తమ్ముడు రమేష్ ఖరీదైన గడియారంలో సమయం చూస్తూ అసహనంగా కూర్చున్నాడు. ఎంత త్వరగా ఈ ఒప్పందం పూర్తయితే అంత మంచిది. ఈ తలనొప్పి అంతా తీరిపోతుంది. అతని లక్ష్యం కేవలం డబ్బు మాత్రమే. ఆ డబ్బుతో కొత్త కార్ షోరూం ప్రారంభించాలనే కలలో అతను మునిగిపోయాడు. వారి సోదరి అనిత మౌనంగా కిటికీ ద్వారా బయటకు చూస్తూ కూర్చుంది. ఆమె మనస్సులో తండ్రి జ్ఞాపకాలు తిరిగాయి. ఈ కంపెనీ అతనికి ఎంత ప్రియమైనదో ఆమె గుర్తు చేసుకుంది. సోదరుల తొందర ఆమెను బాధించింది. కాని ఏమీ చెప్పే ధైర్యం ఆమెకు లేదు. అప్పుడే ఆ గది తలుపు తెరుచుకుని లీల లోపలికి వచ్చింది. ఆమె తెల్లని చీర మరియు జాకెట్లో ఉంది. ఆడంబరంతో నిండిన ఆ గదిలో ఆమె పూర్తిగా అపరిచితురాలిలా కనిపించింది. ఆమె కళ్లలో దుఃఖం మరియు గందరగోళం నీడలుగా కనిపించాయి. భర్తలేని ఈ లోకంలో ఆమె ఒంటరిగా ఉన్నట్లు అనిపించింది. సురేష్ తన తల్లిని ఒక్కసారి కూడా చూడకుండా మాట్లాడటం కొనసాగించాడు. రమేష్ చిరాకుతో ముఖం తిప్పుకున్నాడు. అనిత మాత్రం లేచి తల్లి దగ్గరకు వెళ్ళి ఆమె చెయ్యి పట్టి ఒక కుర్చీలో కూర్చోబెట్టింది. అమ్మా, ఇక్కడ కూర్చో. లీల ఏమీ మాట్లాడకుండా ఆ కుర్చీ అంచున ఒత్తిగిలి కూర్చుంది. ఆమె చెవుల్లో పిల్లల మాటలు పడుతున్నాయి. అమ్మకం, నష్టం, కొత్త అవకాశాలు. ప్రతి మాట ఒక పదునైన రాయిలా ఆమె గుండెలో గుచ్చుకుంది. మాధవ, నీవు వింటున్నావా? నీ పిల్లలు నీ సామ్రాజ్యాన్ని అమ్మబోతున్నారు. నీవు జీవం పోసి పెంచిన ఈ సంస్థను. లీల మనసు గుండెల్లో మందహసించింది. ఆమె జ్ఞాపకాలు వెనక్కి పయనించాయి. సంవత్సరాల క్రితం రుణాలు పేరుకుపోయి వ్యాపారం మూతపడే స్థితి వచ్చిన ఒక రాత్రి.
ఆ రాత్రి నిద్రలేకుండా గడిపిన మాధవన్ భుజంపై చేయివేసి లీల చెప్పింది, మన పొలంలోని కొబ్బరికాయలు వృధాగా పోతున్నాయి కదా, కొబ్బరి నూనె తయారుచేసి అమ్మితే ఆదాయం వస్తుంది కదా. చిన్న ప్రారంభం. ఆ చిన్న ప్రారంభం నుండే మాధవం కొబ్బరి నూనె బ్రాండ్ జన్మించింది. తర్వాత కంపెనీ వృద్ధి చెందింది, కొత్త ఉత్పత్తులు వచ్చాయి. ప్రతి సంక్షోభంలోనూ రాత్రి భోజన టేబుల్ వద్ద మాధవన్ లీలతో మాట్లాడేవాడు. లీల యొక్క సరళమైన, ఆచరణాత్మకమైన సలహాలు చాలాసార్లు పెద్ద మార్గాలను తెరిచాయి. కాని లోకం తెలుసుకున్నది మాధవన్ను మాత్రమే. లీల ఎప్పుడూ వంటిల్లు యొక్క సురక్షిత పరిధిలో ఒదిగిపోయింది. అమ్మతో ఇవేమీ చెప్పడంలో అర్థంలేదు. అమ్మకు వ్యాపారం గురించి ఏమీ అర్థం కాదు కదా. సురేష్ గొంతు లీలను జ్ఞాపకాల నుండి మేల్కొల్పింది. ఆ మాటలు విని అనిత ముఖం వాడిపోయింది. అమ్మను ఒక్కసారైనా అడగొచ్చు కదా. ఏమడగడం? కంపెనీని అమ్మేస్తాం, వచ్చిన డబ్బును మనము ముగ్గురం సమానంగా పంచుకుంటాం. అదే కదా దాని సరైన పద్ధతి. రమేష్ మధ్యలో జోక్యం చేసుకున్నాడు. లీల కళ్ళు నీటితో నిండాయి. స్వంత పిల్లల ముందు తాను ఒక విలువలేనిదానిగా మారిపోయానని అనిపించింది. వారు లేవబోతుండగా బోర్డ్రూం తలుపు మరోసారి తెరుచుకుంది. కంపెనీ యొక్క పాత లాయర్ బాలచంద్రన్ గంభీరంగా లోపలికి వచ్చాడు. అతని చేతిలో ఒక తోలు బ్యాగు ఉంది. అతను మాధవన్ యొక్క సన్నిహిత స్నేహితుడు. అందరూ ఉన్నారు కదా? అతను అడిగాడు. అవును అంకుల్, మేము విషయాలు నిర్ణయించాము. కంపెనీని అమ్మబోతున్నాము, సురేష్ తొందరపడుతూ చెప్పాడు. బాలచంద్రన్ అతన్ని తీక్షణంగా చూశాడు. ఆ తరువాత లీల దగ్గరకు వెళ్లి గౌరవంగా తలవంచాడు. లీలగారు, కూర్చోండి. అతను తన బ్యాగ్ నుండి ఒక కవర్ తీసి బయటకు తీశాడు. మాధవన్ యొక్క వీలునామా నా దగ్గర ఉంది. దాన్ని చదవడానికి నేను వచ్చాను. ఆ తర్వాతే మిగిలిన నిర్ణయాలు. సురేష్ మరియు రమేష్ వెక్కిరించి నవ్వారు. అందులో ఏముంది చదవడానికి? అంతా మా పేర్లపైనే ఉంటుంది కదా. బాలచంద్రన్ గంభీరతను వదలకుండా కుర్చీలో కూర్చుని వీలునామాను తెరిచాడు. ప్రతి పంక్తిని నెమ్మదిగా చదివాడు. ఇల్లు, భూమి మరియు ఇతర ఆస్తులు పిల్లల పేర్లపై సమానంగా రాసివేయబడ్డాయి. ఇప్పుడు కంపెనీ విషయం. బాలచంద్రన్ ఒక క్షణమాగి అందరినీ చూశాడు. మాధవం గ్రూప్ యొక్క నలభై తొమ్మిది శాతం షేర్లు పిల్లలైన సురేష్, రమేష్, అనితల పేర్లపై సమానంగా పంచబడ్డాయి. సురేష్ ముఖంలో విజయభావం నిండింది. మిగిలిన యాభై ఒకటి శాతం షేర్లు మరియు కంపెనీ యొక్క ఏ నిర్ణాయక నిర్ణయం తీసుకునే పూర్తి అధికారం నా భార్య లీల మాధవన్ పేరిట నేను రాసివేస్తున్నాను. గదిలో ఒక క్షణం శ్మశాన నిశ్శబ్దం నెలకొంది. సురేష్ షాక్తో లేచి నిలబడ్డాడు. ఏమిటి ఇది జోక్ కదా అమ్మక?
చదవడం, రాయడం కూడా సరిగ్గా తెలియని అమ్మ పేరిట. అవును, బాలచంద్రన్ శాంతంగా చెప్పాడు. అంతేకాక మాధవన్ ఒక లేఖ కూడా రాసివేశాడు. అతను ఆ లేఖను లీలవైపు చాపాడు. లీల వణుకుతున్న చేతులతో దాన్ని తీసుకుంది. ఆమె కళ్లముందు అక్షరాలు మసకబారుతున్నాయి. బయట పిల్లల యొక్క నమ్మశక్యం కాని కోపంతో నిండిన గొంతులు ఎగసిపడుతున్నాయి. కాని ఆమె చెవుల్లో భర్త యొక్క మాటలు మాత్రమే మార్మనాడాయి. సంవత్సరాల క్రితం అతను చెప్పినవి, లీలా, నీవే నా శక్తి. ఆమె ఆ లేఖవైపు చూసింది. తనకు తాంగలేని ఒక భారాన్ని భర్త తనకు అప్పగించాడని ఆమెకు అనిపించింది. ఆ చల్లని గదిలో కూర్చుని ఆమె చెమటలు పట్టింది. అధ్యాయం రెండు. సత్యం బయటకు. బోర్డ్రూంలోని నిశ్శబ్దతను భేదించినది సురేష్ యొక్క అరుపు. ఇది అసంబద్ధం. నాన్నకు పిచ్చిపట్టిందా? లేక బాలచంద్రన్ అంకుల్ నాన్నను తప్పుదారి పట్టించి ఈ వీలునామా రాయించాడా? సురేష్, మాటలు జాగ్రత్తగా మాట్లాడు. బాలచంద్రన్ గొంతు గట్టిగా మారింది. నీ నాన్న పూర్తి స్పృహతో తీసుకున్న నిర్ణయమిది. దానికి కారణం కూడా ఈ లేఖలో ఉంటుంది. రమేష్ పూర్తిగా భయపడి విలవిలలాడాడు. అప్పుడు మన ప్లాన్లు ఏమవుతాయి? అంతా నాశనమైపోయిందా? అమ్మా దీన్ని ఎలా నడిపిస్తుంది? స్టార్క్ ఇండస్ట్రీస్కు నేను ఏం చెప్పాలి? అతను సురేష్ వైపు చూశాడు. లీలకు ఏమీ వినిపించలేదు. ఆమె లోకం ఆ లేఖలోకి సంక్షిప్తమైపోయింది. మాధవన్ యొక్క చేతివ్రాత. ఎన్నో సంవత్సరాలుగా ఆమె ఆ చేతివ్రాతను చూస్తోంది. వణుకుతూ ఆమె కుర్చీ నుండి లేచింది. పిల్లలను, లాయర్ను దాటి ఆమె ఆ గది నుండి బయటకు నడిచింది. అమ్మా, ఆగు. అనిత వెనుక నుండి పిలిచినా ఆమె వినలేదు. ఇంటికి వెళ్లే ప్రయాణంలో లీల ఏమీ మాట్లాడలేదు. కారు అద్దంలో బయటి దృశ్యాలు ఆమె మనస్సులో నమోదవలేదు. ఇంటికి చేరి నేరుగా తన గదిలోకి వెళ్లి తలుపు మూసుకుంది. మంచంమీద కూర్చుని ఆమె గోడపై ఉన్న మాధవన్ యొక్క పెద్ద ఫోటోవైపు చూసింది. కళ్ళు నీటితో నిండి ఒలికాయి. ఎందుకు నన్ను ఇలా ఒంటరిగా వదిలేశావు? నాకు ఇది తాంగలేను మాధవ, నీ పిల్లలు, మన పిల్లలు నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఆమె ఏడుస్తూ అరిచింది. కొంతసేపు ఏడ్చిన తర్వాత ఆమె శాంతించింది. చేతిలో ఉన్న లేఖను తెరిచింది. నా ప్రియమైన లీలకు, నీవు ఈ లేఖ చదివేటప్పుడు నేను నీతోపాటు ఉండనని నాకు తెలుసు. నన్ను క్షమించు, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళినందుకు. కాని అంతకంటే పెద్ద తప్పు నేను నీతో చేశాను. నీ సామర్థ్యాన్ని, నీ తెలివిని నేను వంటిల్లులో బంధించాను. లోకం మొత్తం మాధవన్ అనే వ్యాపారవేత్తను కీర్తించినప్పుడు ఆ మాధవన్ వెనుక నిజమైన శక్తి నీవని నేను ఎవరితోనూ చెప్పలేదు.
దానికి కూడా నన్ను క్షమించు. మన పిల్లలు నిన్ను అర్థం చేసుకోలేదు. వాళ్ళు చూసింది వంటిల్లులో ఒదిగిపోయిన లోకజ్ఞానం లేని ఒక తల్లిని. కాని నాకు నీవు తెలుసు. గుర్తుందా, సంవత్సరాల క్రితం మన మాధవం పికిల్స్ మార్కెట్లో విఫలమైనప్పుడు కొట్టాయంలో పెద్ద ఎగుమతి ఆర్డర్ మనం కోల్పోయాము. రుణాలు పేరుకుపోయి మనం తల్లక్రిందులైన ఆ రోజు. ఆ రాత్రి నేను గదిలో నీరసంగా కూర్చున్నప్పుడు నీవు ఒక పాత్రలో వేడి కంజీ తెచ్చావు. ఆ తర్వాత చెప్పావు, మన ఊరగాయలకు కారం కొంచెం ఎక్కువైంది. కొట్టాయం వాళ్లకు అంత కారం నచ్చదు. అలాగే ప్యాకింగ్. ఆ ప్లాస్టిక్ బుడ్డి చూడటానికి ఏమీ బాగోలేదు. మంచి గాజు సీసాలో పెట్టి అందమైన లేబుల్ అంటించితే ప్రజలు కొంటారు. పేరుతో పాటు అమ్మ హస్తకళ అని జోడిస్తే ఇంకా బాగుంటుంది. అది సాధారణ సంభాషణ కాదు, లీలా. అది మార్కెటింగ్ వ్యూహం. అప్పుడు నేను గుర్తించాను, నా ఎంబీఏ మేనేజర్లకు కూడా లేని ఆచరణాత్మక తెలివి నీకు ఉందని. అప్పటినుండి ఈ సంస్థ యొక్క ప్రతి నిర్ణయం వెనుక నీ అదృశ్య చేతులు ఉన్నాయి. ఈ కంపెనీ నా చెమట, కాని దాని ఆత్మ నీవు. ఆ ఆత్మను అమ్మడానికి నేను సమ్మతించను. అందుకే ఈ భారాన్ని నీకు అప్పగిస్తున్నాను. నీవు దీన్ని తాంగగలవు. ఎందుకంటే నీవు వంటిల్లులోని రాణి మాత్రమే కాదు, నా సామ్రాజ్యంలో రాణి కూడా. ధైర్యంగా ఉండు. బాలచంద్రన్ సహాయం కోసం ఉంటాడు. నీకు సరి అనిపించినది మాత్రమే చెయ్యి. ఎప్పటికీ నీ స్వంతం మాధవన్. లేఖ చదవడం పూర్తయ్యేసరికి లీల కన్నీళ్లు ఆగిపోయాయి. ఆమె లోపల ఒక కొత్త వెలుగు వెలిగినట్లు అనిపించింది. తనను భర్త ఎంతగా అర్థం చేసుకున్నాడు, విశ్వసించాడు అని తెలిసినప్పుడు ఆమె దుఃఖంపైన ఒక రకమైన గర్వం వచ్చి నిండింది. అప్పుడే తలుపుపై బలంగా తట్టిన శబ్దం వినిపించింది. అమ్మా, తలుపు తెరవు! సురేష్ గొంతు. లీలలేఖను మడతపెట్టి చీరాంచులో సురక్షితంగా ఉంచింది. కళ్ళు తుడుచుకుని ఆమె తలుపు తెరిచింది. సురేష్ మరియు రమేష్ కోపంతో గదిలోకి దూసుకొచ్చారు. అమ్మా, ఏం నిర్ణయించింది? ఆ వీలునామా ఒక మోసం. అమ్మా, ఆ హక్కులన్నీ మాకు రాసివ్వాలి. లేకపోతే మేం కోర్టుకు వెళ్తాం. అమ్మకు మానసిక స్థిరత్వం లేదని మేము వాదిస్తాం. సురేష్ బెదిరించాడు. లీల ఒక క్షణం వారిని చూసి నిలబడింది. ఆమె కళ్లలో ఉన్న పాత భయం స్థానంలో ఇప్పుడు ఒక రకమైన దృఢత ఉంది. మీ నాన్న ఆశయాన్ని నేను నెరవేర్చబోతున్నాను, శాంతంగా కాని గట్టిగా ఆమె చెప్పింది. ఏమిటి? అప్పుడు అమ్మ ఈ కంపెనీని నడిపించబోతోందా? జోక్ చెప్పకు, అమ్మా. అమ్మకు అలాంటిదేమీ సాధ్యం కాదు, రమేష్ వెక్కిరించాడు. లీల ఏమీ మాట్లాడలేదు. ఆమె కిటికీ దగ్గరకు నడిచింది. బయట చీకటి పడటం మొదలైంది. మీరు బయటకు వెళ్ళండి, ఆమె నెమ్మదిగా చెప్పింది. అమ్మా!
నేను చెప్పాను బయటకు వెళ్ళమని. లీల గొంతు కొంచెం గట్టిగా మారినప్పుడు ఇద్దరు కొడుకులు ఒక్కసారి షాక్ అయ్యారు. తమ తల్లి ఇలా మాట్లాడటం వారు మొదటిసారి వినడం. వారు ఇష్టం లేకపోయినా బయటకు వెళ్లారు. లీలా మళ్లీ గోడపై ఉన్న మాధవన్ చిత్రం వైపు చూసింది. ఆమె చుండీలలో సన్నని చిరునవ్వు విరిసింది. నేను ప్రయత్నిస్తాను, మాధవ. నీవు నాకు ఇచ్చిన ఈ విశ్వాసాన్ని నేను కాపాడతాను. ఆ రాత్రి ఆ పెద్ద ఇంట్లో లీల మొదటిసారి ఒంటరిగా లేనని అనిపించింది. భర్త జ్ఞాపకాలు, అతని మాటలు ఆమె చుట్టూ ఒక రక్షాకవచం ఏర్పరిచాయి. యుద్ధం ఇప్పుడే మొదలైంది. అధ్యాయం మూడు, కొత్త ప్రారంభం. మరుసటి రోజు ఉదయం లీలా ఎప్పటికంటే త్వరగా మేల్కొంది. రాత్రి కొంచెం నిద్ర మాత్రమే లభించినప్పటికీ ఆమె ముఖంలో అలసట లేదు. బదులుగా ఒక కొత్త దృఢత ఆ ముఖంలో ప్రకాశించింది. ఎప్పటిలాగే స్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె మనసు శాంతంగా ఉంది. వంటగదిలో అల్పాహారం తయారు చేస్తున్నప్పుడు అనిత అక్కడికి వచ్చింది. అమ్మా, లీల తిరిగి చూసింది. కూతురు ముఖంలో ఆందోళన మరియు ఆసక్తి ఒకేసారి కనిపించాయి. అమ్మా, నిన్న చెప్పినది సీరియస్గానా? కంపెనీని నడిపించబోతున్నావా? లీల నవ్వింది. నీ నాన్న ఆశయం కదా అది. కాని అమ్మా, అన్నయ్యలు వాళ్ళు అంగీకరించరు. వాళ్ళు ఏదైనా చేస్తారు. అదేమీ పర్వాలేదు. నీవు నా వెంట ఉంటే చాలు. లీల ఆమె బుగ్గను తడమగలిగింది. అప్పటికే సురేష్ మరియు రమేష్ కిందకు వచ్చారు. అల్పాహారం తినడానికి కూర్చున్నప్పుడు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఒక రకమైన గంభీరమైన నిశ్శబ్దం అక్కడ నెలకొంది. భోజనమైన వెంటనే లీల తన గదికి వెళ్ళింది. కొంతసేపటి తరువాత తిరిగి వచ్చినప్పుడు ముగ్గురు పిల్లలు షాక్ అయ్యారు. తెల్లని చీరస్థానంలో లేత నీలం రంగు కాటన్ చీరలో ఉంది ఆమె. గౌరవనీయంగా అధికార భావాన్ని ఇచ్చే ఒక మార్పు. నేను ఆఫీసుకు వెళ్తున్నాను, లీల శాంతంగా చెప్పింది. ఆఫీసుకా? ఎందుకు? అక్కడికి వెళ్ళి ఏం చేయబోతున్నావు? సురేష్ వెక్కిరించాడు. అది నా కంపెనీ. అక్కడ నాకు పని ఉంది. లీల యొక్క సమాధానం ఏమాత్రం సంకోచం లేకుండా ఉంది. ఓహో, అప్పుడు అమ్మ నిజంగా బాస్గా నటించడానికి నిర్ణయించిందా? రమేష్ వెటకారంగా అన్నాడు. అక్కడి స్టాఫ్ ముందు సిగ్గుపడేందుకా ఉద్దేశం. లీల అవేమీ పట్టించుకోకుండా కారుతాళం తీసుకోవడానికి డ్రైవర్తో చెప్పింది. వద్దు, నేనే డ్రైవ్ చేస్తాను. ఇది కూడా వినగానే పిల్లలకు ఆశ్చర్యం కలిగింది. సంవత్సరాలుగా లీల కారు నడపలేదు. అనిత పరిగెత్తుకుంటూ అమ్మ చేతిని పట్టుకుంది. అమ్మా, నేను వస్తాను. లీల స్నేహంతో ఆమె చేతిని తప్పించింది. వద్దు, కూతురు. ఇది నేను ఒంటరిగా ఎదుర్కోవాల్సినది. నీవు ఇంట్లో ఉండు.
లీల కారులోకి ఎక్కి స్టార్ట్ చేసినప్పుడు సురేష్ మరియు రమేష్ కోపంతో, అనిత ఆశ్చర్యంతో చూస్తూ నిలబడ్డారు. మాధవం గ్రూప్ యొక్క పెద్ద గేట్ దాటి లీల యొక్క కారు లోపలికి ప్రవేశించినప్పుడు సెక్యూరిటీ సిబ్బంది ఆశ్చర్యంతో చూశారు. ఆఫీసు ముందు కారు ఆపి లీల బయటకు దిగింది. ఉద్యోగులందరూ ఆమెనే చూస్తూ గుసగుసలాడుతున్నారు. కొందరి కళ్లలో సానుభూతి, మరికొందరిలో వెక్కిరింత కనిపించాయి. అవేమీ లెక్క చేయకుండా తల ఎత్తుకుని ఆమె ఆఫీసు యొక్క ప్రధాన తలుపు వైపు నడిచింది. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి లేచి నిలబడి ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో పడింది. లీల ఆమెను చూసి సన్నగా నవ్వి నేరుగా మాధవన్ యొక్క క్యాబిన్ వైపు నడిచింది. ఆ గదిలోకి అడుగుపెట్టినప్పుడు ఆమె గుండె బలంగా కొట్టుకుంది. గోడపై మాధవన్ యొక్క అదే నవ్వుతున్న చిత్రం. అతని కుర్చీ, టేబుల్, పెన్లు అతను వదిలేసినట్లుగానే ఉన్నాయి. ఆమె ఆ కుర్చీని తాకి చూసింది. ఒక క్షణం కళ్ళు మూసుకుని నిలబడింది. మేడం. ఒక శబ్దం విని ఆమె తిరిగి చూసింది. కంపెనీ యొక్క జనరల్ మేనేజర్ మీనన్, మాధవన్ యొక్క అత్యంత విశ్వసనీయుడు, కంపెనీ ప్రారంభం నుండి ఉన్న ఉద్యోగి. మీనన్, లీల గొంతు సన్నగా ఉంది. మేడం ఇక్కడకు వస్తారని నేను ఆశించాను. మీనన్ గొంతులో గౌరవం నిండి ఉంది. సార్ తీసుకున్న నిర్ణయం శతశాతం సరైనది. ఈ కంపెనీ యొక్క ప్రతి వృద్ధిలో మేడం పాత్ర నాకు తెలుసు. సార్ నాతో చాలాసార్లు చెప్పారు. లీల కళ్ళు నీటితో నిండాయి. బాలచంద్రన్ లాయర్ తరువాత తనను అర్థం చేసుకునే మరొకరు. అది ఆమెకు పెద్ద ఊరటనిచ్చింది. నాకు భయంగా ఉంది, మీనన్, ఆమె నిజం చెప్పింది. మేడం భయపడొద్దు. ఈ కంపెనీలోని పాత ఉద్యోగులందరూ మేడం వెంట ఉంటారు. సార్ చెమట ఇది. దీన్ని అమ్మడానికి మేము సమ్మతించము. మేడం ఏమి చెప్పినా మేము పాటిస్తాము. మీనన్ మాటలు లీలకు ఇచ్చిన ధైర్యం చిన్నది కాదు. ఆమె మాధవన్ కుర్చీలో చేరి కూర్చుంది. మొదటిసారి ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు అది కుర్చీ కాదు, ఒక సింహాసనమని ఆమెకు అనిపించింది. ఆమె మీనన్ను చూసింది. అన్ని డిపార్ట్మెంట్ హెడ్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి. ఒక గంటలో. ఆమె గొంతులోని దృఢత విని మీనన్ తల అడ్డంగా ఊపాడు. సరే మేడం. అతను బయటకు వెళ్ళినప్పుడు లీల ఆ పెద్ద టేబుల్ వైపు చూసింది. యుద్ధం మొదలైంది. మొదటి అడుగు ఆమె వేసింది. అధ్యాయం నాలుగు. యుద్ధం యొక్క మొదటి అడుగు. ఒక గంటలో కాన్ఫరెన్స్ రూమ్ నిండిపోయింది. ప్రొడక్షన్, మార్కెటింగ్, ఫైనాన్స్, హెచ్ఆర్ విభాగాల హెడ్లు అక్కడ ఉన్నారు. వారిలో చాలామంది సంవత్సరాలుగా కంపెనీలో ఉన్నవారు.
అయితే సురేష్ డైరెక్టర్గా ఉన్న తర్వాత నియమించిన కొంతమంది యువకులు కూడా ఉన్నారు. గదిలో ఒక రకమైన అసౌకర్యం నెలకొంది. అందరి ముఖాల్లో సందేహం మరియు ఆసక్తి. మాధవన్ సార్ భార్య, వంటిల్లులో ఒదిగిపోయిన లీల మేడం వారిని సంబోధించబోతోంది. లీల మీనంతో కలిసి గదిలోకి అడుగుపెట్టింది. ఆమె అందరినీ చూసి చేతులు జోడించింది. ఆ తర్వాత ప్రధాన కుర్చీలో కూర్చుంది. ఆమె సరళమైన దుస్తులు, శాంతమైన ముఖం చూసి కొందరి మనసులో వెక్కిరింత పెరిగింది. అందరికీ నమస్కారం. లీల మాట్లాడటం మొదలుపెట్టింది. ఆమె గొంతు సన్నగా ఉంది, కాని అందులో స్పష్టత ఉంది. ఎందుకు మిమ్మల్ని ఇక్కడికి పిలిచానని ఆలోచిస్తూ ఉంటారు. మాధవన్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ కంపెనీ భవిష్యత్తు ఏమిటని అందరికీ ఆందోళన ఉంది. నాకు కూడా. ఆమె ఒక క్షణమాగింది. ఈ కంపెనీని అమ్మబోతున్నారనే వార్త మీరు విని ఉంటారు. అది నిజం కాదు. మాధవన్ గారి చెమట, మీ అందరి కష్టం ఈ సంస్థ. దాన్ని నిలబెట్టడం మన అందరి కర్తవ్యం. ఆ మాటలు వినగానే పాత ఉద్యోగి, ప్రొడక్షన్ హెడ్ వర్గీస్ ముఖం వెలిగిపోయింది. కాని సురేష్ నియమించిన మార్కెటింగ్ మేనేజర్ ప్రవీణ్ ముఖం చిట్లించింది. అప్పుడే ఎవరూ ఊహించని విధంగా కాన్ఫరెన్స్ రూమ్ తలుపు తెరుచుకుని సురేష్ మరియు రమేష్ లోపలికి వచ్చారు. ఇక్కడ ఏం జరుగుతోంది? సురేష్ గంభీరంగా అడిగాడు. అతని కళ్ళు అమ్మవైపు ఉన్నాయి. నాకు తెలియకుండా ఈ మీటింగ్ను ఎవరు పిలిచారు? గదిలో ఉన్నవారు భయంతో లేచి నిలబడ్డారు. నేనే పిలిచాను, లీల శాంతంగా చెప్పింది. కూర్చో. అమ్మకు దానికి ఏ అధికారముంది? సురేష్ గొంతు ఎత్తాడు. యాభై ఒకటి శాతం షేర్లు ఉన్నాయని కంపెనీని రాజ్యం చేయగలనని అనుకోవద్దు. దీన్ని నడపడానికి ప్రొఫెషనలిజం కావాలి. వంటిల్లు అనుభవం సరిపోదు. ఆ మాటలు లీల గుండెలో గుచ్చుకున్నాయి. కాని ఆమె దాన్ని బయట చూపించలేదు. కొడుకు, ఇది మన కుటుంబ విషయాలు చెప్పడానికి స్థలం కాదు. ఇక్కడ ఉన్నవారందరికీ పని ఉంది. నీ నాన్న ఉన్నప్పుడు వీరితో ఎలా ప్రవర్తించేవాడో నీవు చూడలేదా? ఊహించని ఆ సమాధానంతో సురేష్ ఒక క్షణం తడబడ్డాడు. లీల డిపార్ట్మెంట్ హెడ్ల వైపు తిరిగింది. గత ఆరు నెలలలో మన కొత్త ఉత్పత్తి రుచి మాజిక్ మసాలా విక్రయాల రిపోర్ట్ నేను చూశాను. అది మార్కెట్లో ఎందుకు విఫలమైంది? ప్రవీణ్, కొత్త మార్కెటింగ్ మేనేజర్ ప్రవీణ్ లేచి నిలబడ్డాడు. మేడం, అది మార్కెట్లో పోటీ చాలా ఎక్కువ. అలాగే మన ప్రకటనలు. అతను మాటల కోసం వెతికాడు.
లీల శాంతంగా కొనసాగింది. నేను ఆ మసాలాను ఇంట్లో ఉపయోగించి చూశాను. మన పాత మసాలాతో పోలిస్తే దీనికి రుచి తక్కువ, ఉప్పు ఎక్కువగా ఉంది. అలాగే ప్యాకెట్ డిజైన్, మన ప్రధాన కస్టమర్లు సాధారణ మహిళలు. వారు సులభంగా గుర్తించగలిగే రంగులు లేదా చిత్రాలు అందులో లేవు. మీరు ఎవరి అభిప్రాయం అడిగారా? గదిలో పూర్తి నిశ్శబ్దం. ప్రవీణ్ చెమటలు పట్టాడు. ఇంత సరళమైన విషయం ఎవరూ ఆలోచించలేదు. సురేష్ నాయకత్వంలో పెద్ద ఏజెన్సీకి అప్పగించి తా.